నాకు వచ్చిన గోస ఎవలకు రావద్దు అయ్యా అయ్యప్ప.
బాంధవనే, అనాథ రక్షకనే, అన్నదాన ప్రభువే, అంబికా సుతనే, అభిషేక ప్రియనే, ఆలకామేనే, నాగనాథనే, ఆదిమూల మహాగణపతి భగవానే, ఓంకారమూర్తి, సౌందర్యమూర్తి, మౌనత్య ప్రియనే, కర్పూర పరిమళ శోభితనే, కరుణామూర్తి, కలియుగ వరదనే, కరుప్పస్వామి, పదినెంకుండ్రమే, కాంతమల జ్యోతి రక్షకనే, ఇరుముడి ప్రియనే, ఇష్ట ప్రదాయకనే, మందిరాన్న ప్రియనే, సుందర బంధమే, సోమాసుతనే, స్వరూపనే, నీల ధర్మశాస్త్రవే, కుల దైవమే, ఏకాంతమూర్తి, మణిమల వాసనే, ఐశ్వర్యమూర్తి, సంపతి సుతనే, గణపతి సోదరనే, ఆనందాభిషేక ప్రియనే, సంతాన ప్రియనే.
అయ్యా నా రాత ఏమి రాతైనది స్వామి మణికంఠ. నాకు వచ్చిన గోస ఎవలకు రావద్దు అయ్యా అయ్యప్ప. అయ్యా నా రాత ఏమి రాతైనది స్వామి మణికంఠ. నీళ్ళ మీద తెప్పవోలే నాకు నిలకడన్నది లేకపాయే, బాధలో బంది కనాలో నా బ్రతుకు అంధకారం నిండిపాయే. నీళ్ళ మీద తెప్పవోలే నాకు నిలకడన్నది లేకపాయే, బాధలో బంది కనాలో నా బ్రతుకు అంధకారం నిండిపాయే. గడియ గడియ గండమోలే గడపవర్తినయ్యా
లోచనాయ భస్మాంగరాగాయ నమః శివాయ, సిద్ధాయ బుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.
అయ్యప్ప. గమ్యమే తెలవని బాటసారినైతేనయ్యా
బోలో శివశంకర భగవానికి
జై.
అయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప.
నాకు ఎవలకు రావద్దు అయ్యా
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అయ్యప్ప.
స్వామి శరణం,
అయ్యప్ప శరణం.
అయ్యా నా రాత ఏమి రాతైనది
శరణం
అయ్యప్ప.
స్వామి
నాగరాజవే
అయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప.
నాగయ్య నాగప్ప నాగరాజ, మా కోర్కెలన్నీ తీర్చవయ్య నాగరాజ.
నాగయ్య నాగప్ప మా కోర్కెలన్నీ తీర్చవయ్య నాగరాజా.
నాగయ్య నాగప్ప నాగరాజ మా
అందరుండి ఒంటిగానే జన్మ రందులు పడ్డాను,
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి.
అప్పులన్నీ కుప్పలాయే నాకు చెప్పరాని తిప్పలాయే.
అందరూ కూడా పైకి రండి స్వామి.
అందరుండి ఒంటిగానే జన్మ రందులు పడ్డాను తండ్రి, అప్పులన్నీ కుప్పలాయే నాకు చెప్పరాని తిప్పలాయే. అయినా వాళ్ళు నన్ను ఆదుకోలేదు అయ్యా
రోజు చిత్త నక్షత్రం సందర్భంగా మనము అయ్యప్ప గిరి ప్రదక్షిణ చేసి వచ్చాము ఇప్పుడే.
అయ్యప్ప.
మరి గురుస్వామి గారి ఆశీస్సులతో, పాలేపురామస్వామి గారి ఆదేశానుసారము మన అయ్యప్ప గుట్ట పైన అయ్యప్ప స్వామితో పాటు జ్ఞాన సరస్వతి మాత, శనిశ్చర దేవాలయము మరియు గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి, మాలికాపురత్తమ్మ, నవనాగులు, ఆంజనేయ స్వామి, రాహుకేతులు మన గుట్టపైన ఉండడము మనందరి అదృష్టము, పూర్వజన్మ సుకృతము.
నా సీకటి బతుకులో వెలుగు నింపరావా స్వామి అయ్యప్ప. నాకు వచ్చిన గోస ఎవరికి రావద్దు అయ్యా అయ్యప్ప. అయ్యా నా రాత ఏమి రాతైనది స్వామి మణికంఠ.
మరి ఈ విధంగా ఇక్కడ కూడా లేనటువంటి గోశాల కూడా ఇక్కడ ఉంది. మరి ఈ గుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసినట్టయితే ఎన్నో రకాల కోరికలు తీరుతాయని చెప్పి ప్రగాఢ విశ్వాసం ఉంది భక్తులకు. అందులో ఏమాత్రం సందేహం లేదు. మేము మొదలుపెట్టిన ఆరు నెలల్లోనే చాలామందికి చాలా మంచి ఫలితాలు వచ్చాయని చెప్పడానికి సంతోషిస్తున్నాను. మరి ప్రతి ప్రతి నెల ఉత్తర నక్షత్రం రోజున ఈ గిరి ప్రదక్షిణలో కూడా సమస్త భక్తులు పాల్గొని తమ కోరికలు తీర్చుకోగలరని చెప్పి అయ్యప్ప స్వామి సంపూర్ణ కరుణా కటాక్షలకు కృప కరుణా కటాక్షాలకు పాత్రలు కాగలరని చెప్పి కోరుతున్నాము.
నమ్మలేదయ్యేనాడు నాడంటే నన్ను ఏలువాడు. నానే గర్వముతోని నేను నవ్వుల పాలైనాను. నమ్మలేదయ్యే నాడు ఉన్నాడంటే నన్ను ఏలువాడు.
స్వామి శరణమయ్యప్ప. స్వామి స్వామి.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
నానే గర్వము.